మనం గత కొద్ది రోజులుగా చాలా విషయాలు చెప్పుకున్నాం. ప్రతిసారి ప్రతి సందర్భంలో కూడా మంచి మంచి విషయాలు చెప్పుకుంటున్నాం. Jagan ఎవరైనా ఏమైనా అంటే గనక, Jagan మీద ఎవరైనా టార్గెట్ చేస్తే గనక కర్మ లాగి పెట్టి కొడుతుంది అని చెప్పి మనం వీడియోలు చేసాం. అలాగే మొన్న మరికొన్ని ఉదాహరణలు మనం జోడించాం. ఇప్పుడు కూడా ఇంకో ఉదాహరణ మళ్ళీ మనకి ప్రత్యక్షంగా కనిపిస్తుంది. అసలు jagan mohan reddy గారి విషయంలో ఎవ్వరు ఏమన్నా మనకి వెన్ను వెంటనే ఎన్నో రోజులు కాకుండానే రిజల్ట్ అనేది పక్కాగా కనిపిస్తుంది. కాకపోతే చూసే కళ్ళు, ఆలోచించే మెదడు ఉండాలి. అలా కాకుండా మేము గుడ్డిగానే పచ్చ కళ్ళతోనే చూస్తాం, jagan mohan reddy గారి వల్ల ఏమీ జరగట్లేదు, మాకేమీ కనిపించట్లేదు, అసలు కర్మ అనేది లాగిపెట్టి కొట్టట్లేదు, అవేవో యాదృచ్ఛికంగా జరుగుతున్నాయి అని ఎవరైనా అనుకుంటే అది వారి కర్మ, అంతేగా. అంతకుమించి ఇంకెవరేం చేస్తారు? ప్రత్యక్షంగా ఇన్ని ఉదాహరణలు మనం చూపించినప్పటికీ కూడా ఇంకా ఎవరైనా సరే మబ్బులు వీడకుండా అదే మబ్బు మొహాలతో, అదే మబ్బు కళ్ళతో వారు గనక ఆ ఇదంతా పుక్కిటి పురాణాలు, సొల్లు కబుర్లు, అది ఇది అని తప్పుడుగా కామెంట్లు పెట్టవచ్చు కాక, కానీ మనకి యథార్థంగా కనిపిస్తున్నది మాత్రం ఎక్కడికి పోదు. ఆల్రెడీ మళ్ళీ ఏదైతే మొన్నటికి మొన్న తిరుమలలో ఆరుగురు చనిపోయారో, చనిపోయిన దానికి క్షమాపణలు చెప్పాల్సి వచ్చిందో, pawan kalyan గారు క్షమాపణలు చెప్పాల్సి వచ్చిందో, మిగతా వాళ్ళందరూ కూడా ఎవరైతే బిఆర్ నాయుడు గారు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, క్షమాపణలు చెప్పాల్సి వచ్చిందో వీళ్ళందరికీ కూడా అర్థమయ్యే ఉంటుంది. ఇంకా రెండు రోజుల్లోనే మళ్ళీ యాక్సిడెంట్ జరిగి అంబులెన్స్ తొక్కిసలాటలో ఇంకొక ఇద్దరు చనిపోయారు. ఇప్పుడు ఈరోజు లడ్డూ ప్రసాదం కౌంటర్ దగ్గర అగ్ని ప్రమాదం జరిగింది. ఇవన్నీ కూడా దేన్ని సూచిస్తున్నాయి? ఖచ్చితంగా ఏ చిన్నది కూడా అగ్ని కానీ ఇంకోటి కానీ మనకి అపచారం జరిగింది అంటే అది అపచారం కిందగానే మనం భావిస్తాం. అది హిందువుల తాలూకా సాంప్రదాయం. ఎక్కడైనా సరే చిన్నది మనం నడుచుకుంటూ ఏదైనా కార్యం మీద బయలుదేరితే ఒక వ్యక్తి తుమ్మితేనే తప్పుగా భావించే హిందువులం. అలాంటిది అలాంటిది అగ్ని ప్రమాదాలు జరగడం, యాక్సిడెంట్లు జరగడం, చనిపోవడాలు ఇలాంటివి ఎప్పుడూ లేనిది, చరిత్రలో లేని విధంగా జరుగుతున్నాయంటే అర్థం ఏంటి? ఖచ్చితంగా దేవుడు కన్నెర్ర చేస్తున్నాడు, అమాయక భక్తుల మీద చేస్తున్నాడు అనేది అది కాదు, కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆయన రెండూ కూడా చూస్తాడు. వాళ్ళకి సద్గతి కలిగేటట్టు చేస్తున్నాడు, వీళ్ళకి బుద్ధి వచ్చేలాగా చేస్తున్నాడు. ఇది ఆయన తాలూకా స్క్రిప్ట్. మనమైతే మానవులం కాబట్టి ఏదో ఒకటే చేస్తాం, దేవుడు అలా కాదు కదా, ఖచ్చితంగా చేస్తున్నాడు. ఇక్కడ మన టాపిక్ సప్త సముద్రాలు అనే టాపిక్ మనం ఎంచుకున్నాం. సప్త సముద్రాలు అని ఎందుకు అంటున్నాం? సప్త సముద్రాలు అనగానే మనకి బాగా గుర్తొచ్చేది, మనకి ఖచ్చితంగా గుర్తు రావాల్సిన డైలాగ్ ఒకటి ఉంది. ఏ పోలీస్ అధికారైనా సప్త సముద్రాల అవతల ఉన్నా మేము అధికారంలోకి వచ్చాక ఖచ్చితంగా వారు గనక ప్రభుత్వ వ్యతిరేక అంటే చట్టానికి వ్యతిరేకంగా పనిచేసి, చట్టానికి అతీతంగా పనిచేసి మా కార్యకర్తలను ఇబ్బంది పెడితే సప్త సముద్రాలు దాటి ఉన్నా కూడా మేము విడిచిపెట్టేది లేదు, విడిచిపెట్టే ప్రసక్తే లేదు అని చెప్పేసి jagan mohan reddy గారు ఖరాఖండిగా చెప్పారు. అలా చెప్పినప్పుడు pawan kalyan గారు వెంటనే అన్నారు, ఆ మా పోలీస్ అధికారులను బెదిరిస్తారా, పోలీస్ అధికారులతో మీరు అంత దినిగా ఉందా అని చెప్పేసి అన్నారు. ఆయన ఏమన్నారు, తప్పేమనలా, ఏంటంటే మీరు చట్టానికి అధిగమించి మీరు చట్టానికంటే తప్పుదారి పట్టిస్తూ ఒక వ్యక్తుల్ని అంటే ysrcp కార్యకర్తల్ని అరెస్టు చేయడం, మొత్తం ఎక్కడెక్కడో తిప్పడం, అరెస్ట్ చేసిన తర్వాత కూడా అరెస్ట్ చూపించకుండా ఎక్కడెక్కడో తిప్పడం, అంతా అయిపోయిన తర్వాత ఒక ఐదు రోజులు ఆరు రోజులు ఇష్టానుసారంగా థర్డ్ డిగ్రీ ప్రయోగించడం, ఆ తర్వాత అరెస్ట్ చూపించడం, ఆ తర్వాత కోర్టు గట్టిగా మొట్టికాయలు వేస్తే అప్పుడు అరెస్ట్ చూపించి వారిని తీసుకొచ్చి కోర్టులో సబ్మిట్ చేయడం, ఇలాంటి పనులు కనుక చేస్తే ఖచ్చితంగా సప్త సముద్రాల అవతల ఉన్నా కూడా మేము వదిలిపెట్టము, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అలాంటి వారిని రప్పిస్తామని చెప్పారు. అదే విషయంలో ఎస్పీ గారు సుబ్బారాయుడు అనుకుంటా ఆయన, ఆయన ఏమన్నారు, నేను కూడా రాయలసీమ వాడిని, నేను మామూలు ఇది వ్యక్తిని కాదు, మీరు బెదిరిస్తే భయపడ్డానికి అని చెప్పేసి అన్నారు. అది ఎంతవరకు కరెక్టు? jagan mohan reddy గారు ఏమన్నారు, మీరు మా కార్యకర్తలను అరెస్ట్ చేసేస్తే కనుక ఇలా చేస్తామని అనట్లేదు, మీరు చట్టానికి అతీతంగా చట్ట ప్రకారం నడుచుకుంటే ఎవ్వరికి ఎవ్వరూ భయపడక్కర్లా, మీరైనా సరే మేమైనా సరే ఎవ్వరు భయపడక్కర్లా. కానీ మీకు అధికారం ఉంది కదా అని చెప్పేసి chandrababu naidu గారేమో తెలంగాణ నుంచి మిమ్మల్ని ఇక్కడికి రప్పించేసి మీకు ఇలాంటి బాధ్యతలు అప్పచెప్తే, ఏది ysrcp social media వాళ్ళని కార్యకర్తల్ని ఇబ్బందులు పెట్టే బాధ్యత కనుక మీకు అప్పగిస్తే అది మీరు వెంటనే చెప్పాలి, ఎస్ మనం వెళ్తున్నది తప్పుడు దారండి, నేను ఇంతకాలం ఆఫీసర్గా పోలీస్ ఆఫీసర్గా పనిచేశాను, నాకు నెత్తిన మూడు సింహాలు ఉంటాయి, నేను నీతి న్యాయం ధర్మానికి పనిచేయాల్సిన వాడిని, అలాంటి వ్యక్తిని అయినా నేను ఇలాంటి దానికి నేను ఎట్టి పరిస్థితుల్లో సుముఖంగా ఉండను, దీన్ని నేను సమ్మతించను, మీరు చెప్పినా సరే ఎవరు చెప్పినా సరే ఇలాంటి పనికి నన్ను నియమించవద్దు అని చెప్పాలి. కానీ ఆయన ఏం చేశారు, లేదు లేదు chandrababu naidu గారు నాకు బాధ్యతలు అప్పచెప్పారు, నేను అదే పని చేస్తానని చెప్పేసి మాకు మా సోషల్ మీడియాలో ఆమె సుధా అని చెప్పేసి ఒక ఆడదాన్ని అరెస్ట్ చేశారు. చేసుకోవచ్చు, ఆమెని కూడా ఆమె తప్పు చేసింది అరెస్ట్ చేయండి, తప్పులేదు. కానీ ఆమెపై థర్డ్ డిగ్రీ ప్రయోగించారు, అది ఖచ్చితంగా తప్పు. ఎవరైనా సరే చెప్పాల్సింది, ఒక ఆడ కూతుర్ని తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, pawan kalyan గారు డీసీఎంగా ఉన్న ప్రభుత్వంలో pawan kalyan గారికి ఎక్కడ లేని కట్టలు తెంచుకునే ఆవేశం వచ్చేస్తుంది ఆడ కూతురికి అన్యాయం జరిగితే. అలాంటి ఈ కూటమి ప్రభుత్వంలో ఒక ఆడదాన్ని హింసించారు. అలా హింసించినప్పుడు అసలు ఏ ప్రమేయం లేని ఆమె భర్తని కూడా హింసించారు. ఇదంతా ఎవరి ఆధ్వర్యంలో జరిగింది? ఇలాంటి వ్యక్తుల ఆధ్వర్యంలోనే కదా జరిగింది. దీన్ని తప్పు అని చెప్పాల్సింది వీళ్ళే కదా, పోలీస్ అధికారులే కదా. పోలీసు వ్యవస్థ మీద మాకు ఎంతో గౌరవం ఉంది, ఎంతో నమ్మకం ఉంది. అలాంటి పోలీసు వ్యవస్థని కూడా chandrababu naidu గారు దుర్వినియోగం చేశారు. అది రెడ్ బుక్ రాజ్యాంగం, మన లోకేష్ గారి తాలూకా రాజ్యాంగం పెట్టుకొని ఆయన తాలూకా కనుసన్నల్లో జరిగింది ఇదంతా. ఇలా జరిగినప్పుడు jagan mohan reddy గారు చెప్పిన మాట సప్త సముద్రాల అవతల ఉన్నా కూడా తీసుకొచ్చి పనిష్ చేస్తామని చెప్పేసి, నిజానికి jagan mohan reddy గారి వరకు అక్కర్లేదు, దేవుడు ఆయనే వెంటనే కన్నీళ్లు పెట్టించారు. ఎవరి చేత? ఎస్పీ గారి చేత కన్నీళ్లు పెట్టించారు. అది దేవుడి తాలూకా చిత్తము అసంటం, దేవుడి తాలూకా నిర్ణయం, దైవ నిర్ణయం. ఈ దేవుడు అనేవాడు నిజంగా jagan mohan reddy గారి విషయంలో ఖచ్చితంగా రిజల్ట్ చూపిస్తూనే ఉన్నాడు మొదటి నుంచి ఇప్పటి వరకు కూడా. ఒకసారి అది మనకి ప్రత్యక్ష ఉదాహరణ ఏంటి ఏంటి అసలు ఎస్పీ గారు కన్నీళ్ళు ఎందుకు పెట్టుకున్నారు? అది మనం ఎప్పుడైనా ఇంతకు ముందు నేను విన్నాను, కానీ ఓవర్లాప్ అయిందనమాట, నేను పెద్దగా పట్టించుకోలే. కానీ ఈ రోజు చూస్తే మాత్రం నిజమే కదా అనిపించింది.
అప్పుడు ఇక నా తొక్కిసలాట జరిగినప్పుడు అది ఎమ్మట ఎస్పీ చెప్తే ఎస్పీ సుబ్బారాయుడు అక్కడికి వచ్చాడు. వచ్చి ఆ సంఘటన చూసిన తర్వాత ఇదే రమణ కుమార్ని అక్కడ ఉన్నటువంటి అందరి ముందు రెండు మాటలు మాట్లాడాడు. ఈ పని చేసేదానికంటే నన్ను చంపితే పోయేది కదా, నువ్వు నన్ను చంపేస్తే పోయేది కదా అని అడిగాడట.
ఎంత ఆవేదనతో ఉంటాడండి.
చంపేస్తే పోయేది కదా అని ఒకసారిగా ఏడ్చాడట ఎస్పీ. కళ్ళెమ్మ నీళ్లు పెట్టేసుకున్నాడు.
ఎంతమంది చనిపోయారు.
కళ్ళెమ్మ నీళ్లు పెట్టుకొని ఇంత ఈ పని చేసే కానీ నన్ను చంపేస్తే పోయేది కదా, నువ్వు నువ్వు రెండు నెలల్లో రిటైర్డ్ అయిపోబోతున్నావు, రెండు నెలల్లో రిటైర్డ్ అయిపోబోతూ నువ్వు చేసినటువంటి దుర్మార్గం ఎందుకు చేసావు, ఏ ఆలోచనతో చేసావో తెలియదు కానీ మొత్తం నాశనం చేసావు, పాపం ఇంతమంది జనాన్ని ఈ రకంగా ఇది చేస్తావా, ప్రాణాలు తీస్తావా అని ఒక్కసారిగా ఆయన మీద కోప్పడి అక్కడి నుంచి ఆడి నుంచి లిఫ్ట్ చేసుకుంటా తీసుకు.
ఇక్కడ మనం రెండు విషయాలు గమనించాలి. ఏంటంటే నిజానికి ఆయన ఏడ్చింది ఎందుకు, ఏ ఉద్దేశంతో ఏడ్చారు?
Welcome to real story.
మళ్ళీ ఒకసారి
ఒక చెరువు, మూడు మృతదేహాలు. ఆ
మళ్ళీ ఒకసారి మనం ఆలోచించాల్సింది ఏంటి అంటే ఇక్కడ ఈయన చెప్తున్న మాటలు ఏదైతే సుబ్బారాయుడు గారు ఏడ్చారు, దీనికంటే నన్ను చంపేసి ఉన్నా బాగుండేది, ఎందుకు ఇలా చేశావు అని చెప్పేసి నిజానికి కన్నీళ్లు పెట్టుకున్నారు, కన్నీటి పర్యంతం అయిపోయారు. అలాగే దీనిలో మరో ముఖ్య ఉద్దేశం ఏంటంటే chandrababu naidu గారు ఈయన పిలిచి చేవాట్లు పెట్టారంట, ఇష్టానుసారంగా చేవాట్లు పెట్టారని చెప్పేసి ఇదే వేదిక మీద వీళ్ళు మాట్లాడుకోవడం మనకి ఇంతకుముందు ఆ చర్చ కూడా వచ్చింది. వస్తే చీవాట్లు పెట్టారు. అంతలా అంటే ఎక్కడైతే jagan mohan reddy గారు గౌరవించ అవమానించాలని అనుకున్నారో, లడ్డూ విషయంలో అవమానించాలని అనుకున్నారో, అదే వేదిక మీద ఈ విషయంలో తిట్లు తిన్నారు, చీవాట్లు తిన్నారు. ఇక్కడేం చేస్తున్నారు ఈ పచ్చ మీడియా మనకు తెలుసు కదా, క్లియర్గా తెలుసు ఈయన పచ్చ మీడియా వ్యక్తి అనేసి మనకు తెలుసు. టాల్కమ్ పౌడర్ అని చెప్పేసి నిక్ నేమ్ కూడా ఉంటది, చాలా మంది కామెంట్ చేస్తుంటారు. అలాంటి వ్యక్తి ఈయన అంత క్లియర్గా ఒక పోలీస్ అధికారి ఇంకొక పోలీస్ అధికారిని బ్లేమ్ చేస్తున్నట్టుగా మాట్లాడారు. ఏమని? నువ్వే బాధ్యుడివి, నువ్వే చేసావు, అంతా నువ్వే చేసావు అని చెప్పేసి, అంటే అటు చైర్మన్ని తప్పించడానికి, మిగతా వాళ్ళందరినీ పాలక మండలిని తప్పించడానికి, అక్కడున్న అధికారులను అందరినీ తప్పించడానికి, ప్రభుత్వంకి అంటే chandrababu naidu గారికి కానీ ఉప ముఖ్యమంత్రి గారికి కానీ వీళ్ళకి సంబంధం లేకుండా వీరిని ఇబ్బంది పడనివ్వకుండా వారిని తప్పించడం కోసం ఇక్కడ పోలీస్ అధికారి మీద మొత్తం నెపం నెట్టేస్తూ ఈయన ఏడ్చాడు, కన్నీళ్లు పెట్టుకున్నాడు అని చెప్తున్నాడు. నిజానికి ఆయన చెప్పింది రెండు విధాలుగా, ఒకవేళ తప్పు అయితే గనక అనవసరంగా అక్కడ పోలీస్ అధికారిని ఇరకాటంలో పెడుతున్నట్టు, లేదు నిజమైతే గనక ఈ పోలీస్ అధికారి ఎవరైతే ఉన్నారో, సుబ్బారాయుడు గారు ఎవరైతే ఉన్నారో, నేను చనిపోయినా బాగున్ను అనిపించే అను అన్నారు అని అంటున్నారు. అదే కనుక నిజమైతే ఆయన కనుక కన్నీళ్లు పెట్టుకుంటే రిజల్ట్ కనిపించినట్టేగా, కర్మ ఎక్కడికి పోలేదుగా. సుమారు నూట ఎనిమిది రోజులు కూడా తిరగల, మొత్తం మూడు నెలలు కూడా అవ్వలేదు కదా. మూడు నెలలు కాకముందే రెండు మూడు నెలల లోపే కర్మ అనేది లాగిపెట్టి మళ్ళీ కొట్టింది. ఈ రోజుకి కూడా అక్కడ సారీ చెప్పేస్తే ఏమవుతుంది, చనిపోయిన వాళ్ళు మళ్ళీ వస్తారా అని చెప్పేసి చైర్మన్ గారు మాట్లాడారు. నిజానికి చనిపోయిన వారు రారని తెలిసి క్షమాపణ చెప్పడానికి ఇగో అడ్డం వచ్చి pawan kalyan గారు చెప్పారు కాబట్టి, pawan kalyan గారు చెప్పమన్నారు కాబట్టి మా వల్ల తప్పు లేకపోయినా చెప్తున్నామని చెప్పేసి డ్రామాలు ఆడారు. నిజానికి అక్కడ అంబులెన్స్ తో కూడా ఇంకొక ఇద్దరు చనిపోయారు కదా. ఇప్పుడు జనం అడుగుతున్నది, social media వేదికగా చాలా మంది ప్రశ్నిస్తున్నది ఏంటంటే, ఇప్పుడు ఆ చైర్మన్ గారి లాగే వీళ్ళు కూడా ఎవరైతే అంబులెన్స్ డ్రైవర్ ఉన్నారో ఆ డ్రైవర్ కూడా క్షమించండి అని ఒక మాట అనేసాడు అనుకోండి, అయిపోతుందా? ఈ మాట అడగాల్సింది ఎవరిని? ఒక్క చైర్మన్ గారు బిఆర్ నాయుడు గారిని మాత్రమే కాదు, pawan kalyan గారిని కూడా అడగాలి. pawan kalyan గారు ఏమన్నారు? మొత్తం దేవుడు మాకు ఇలాంటి పనిష్మెంట్ ఇచ్చాడు అసలు వాళ్ళు అంటున్నారే తప్ప ఎవరు కూడా తప్పుగా మాట్లాడట్లేదు అన్నారు. నిజానికి అక్కడ jagan mohan reddy గారు వెళ్ళేటప్పుడు వాళ్ళందరూ చాలా గోడు విన్నవించుకున్నారు, మమ్మల్ని వెంటనే ఖాళీ చేయించి మరి మా కష్టాన్ని చెప్పుకోనివ్వకుండా, మీతో చెప్పుకోనివ్వకుండా కూడా అడ్డుపడ్డారు అని చెప్పేసి బాధపడుతుంటే pawan kalyan గారు ఏమో లేదు లేదు అంత దేవుడి మీద ఇదయ్యిందని చెప్పేసి చెప్పారు అని చెప్పేసి అంటున్నారు. అలా అన్నారు. అయితే ఇక్కడ కూడా ఏదైతే అక్కడ సారీ చెప్పేశారో అలాగే ఆ అంబులెన్స్ డ్రైవర్ కూడా సారీ చెప్పిస్తే అయిపోద్దా?
నిజానికి దాని మీద చర్యలు తీసుకోవక్కర్లేదా? ఎందుకోసంటే ఇక్కడ మళ్ళీ వేరే రీజన్ కూడా ఉంది, పొగమంచు. పొగమంచు అనే కారణం కూడా ఉంది ఇక్కడ. ఇప్పటి వరకు ఇన్ని సంవత్సరాల కాలంలో ఏ రోజు కూడా పొగమంచు లాంటివి జరగలేదు, పొగమంచు వల్ల యాక్సిడెంట్లు జరగలేదు. కానీ ఈ రోజు ఇలా జరిగింది. ఇంకొకటి ఏంటంటే ఈ రోజు జరిగిన అగ్ని ప్రమాదం, అగ్ని ప్రమాదం అనేది ఈ రోజు జరిగింది. అది కూడా పెద్దది కాకపోవచ్చు, కానీ వార్నింగ్ గానే భావించాలిగా, అపచారంగానే భావించాలిగా. ఇప్పుడు ఈ షర్ట్ ఉంది, ఈ షర్ట్ చివరిని చిన్నది కాలింది అనుకుందాం, ఈ చివరిని చిన్నది కాలింది అనుకుందాం, దాన్ని అపచారంగానే భావిస్తారు. అది హిందూ ధర్మం. హిందువులు చేసుకునేది చాలా విషయాల్లో అది కీడుగానే శంకిస్తారు. మరి ఈ రోజు జరిగింది లడ్డూ ప్రసాదం కౌంటర్లోనే అగ్ని ప్రమాదం జరిగితే అంత అవేర్నెస్ లేకుండా ఉంటారా? షార్ట్ సర్క్యూట్ కారణం. ప్రతి చోట కూడా మనం వినే మాట ఏంటంటే షార్ట్ సర్క్యూట్ కారణం. నిజానికి ఎవడో తగలబెట్టేసినా ఏం చేసినా షార్ట్ సర్క్యూట్ కారణం. అక్కడ ఏదైనా ప్రమాదం జరిగినా ఒకవేళ మన ప్రభుత్వానికి మాయ మచ్చ రాకూడదు అని అనుకుంటే కనుక షార్ట్ సర్క్యూట్ కారణం. ఇలాంటివి మనం చాలా సింపుల్గా చెప్పేస్తాం. అలాంటి ప్లేస్లో, అంత పవిత్రమైన ప్లేస్లో, అంత ఎక్కువగా ఆర్థిక లావాదేవీలు జరిగే తిరుమల క్షేత్రం ఎంత కోట్ల కోట్ల రూపాయలు వస్తుంది. అలాంటి దగ్గర షార్ట్ సర్క్యూట్ జరిగేటంతగా ఎలక్ట్రిసిటీ వర్కింగ్ జరి చేస్తారా? అక్కడ కంప్యూటర్లకి షార్ట్ సర్క్యూట్ చేస్తే అంతలా మంటలు వచ్చేసేటంతగా చేస్తారా? అవి కూడా మనం ఆలోచించాల్సిన విషయమే. ఇవన్నీ కూడా క్లియర్గా ఇండికేట్ చేస్తున్నది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో చైర్మన్ హోదాలో బిఆర్ నాయుడు గారు ఉండడానికి వీల్లేదు. ప్రతి ఒక్కరూ హిందువులందరూ డిమాండ్ చేయాల్సిందే. కానీ ఈ హిందువులందరూ ఎప్పుడు డిమాండ్ చేస్తారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం హోదాలో ఉంటే మాత్రమే వీళ్ళందరూ డిమాండ్ చేస్తారు. సీఎం హోదాలో chandrababu naidu గారు, pawan kalyan గారు ఉంటే హిందువులు ఎవ్వరూ డిమాండ్ చేయాల్సిన అవసరం లే. నేను ఇంతకు ముందు కూడా ఒక మంచి వీడియో చేశాను. అది ఏంటంటే ఒక చండాలుడు ఎదురవుతాడు. చండాలుడు ఎదురయ్యేటప్పుడు శంకరాచార్యులు, ఆదిశంకరులు, ఆది శంకరాచార్యులు ఆయన వెళ్తుండగా చండాలుడు ఎదురవుతాడు. ఆ పదం ఇప్పుడు వాడకూడదు, కానీ పురాణాల్లో ఉన్నది అదే పదం, అందుకే నేను వాడుతున్నాను. దయచేసి తప్పుగా మాత్రం అనుకోవద్దు, ఆ తప్పు అయితే కనుక క్షమించండి. అలా ఆయన ఎదురయ్యేటప్పుడు ఈయన అడుగుతారు ఆదిశంకరులు, హే తప్పుకో అని చెప్పేసి ఈసడించు మొహంతో అడుగుతారు. అడిగితే ఆయన అడుగుతారు శంకరాచార్యులు ఏమని, ఆ అంటే చండాలుడి రూపంలో ఉన్న శంక శంకరుడే అడుగుతాడనమాట. ఏమని, నువ్వు తప్పుకోమంటున్నది ఎవరిని, నన్నా ఈ శరీరాన్న? ఆ మాట అడుగుతారు. ఆ మాట అడిగేటప్పుడు మనకి క్లియర్గా అర్థమవుతుంది, ఈయనకి ఒక్కసారికి బల్బు వెలుగుతుంది అనమాట. ఈయన మామూలు వ్యక్తి కాదు, చండాలుడు కాదు, పరమశివుడే ఈ రూపంలో వచ్చాడని చెప్పేసి వెలుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో కూడా ఏదైతే డిక్లరేషన్ మీద సంతకం చేయాలి అని చెప్పేసి పట్టుబట్టారో ఈ హిందువులందరూ, ఈ సోకాల్డ్ హిందువులందరూ కూడా పట్టుబట్టారో, అప్పుడు నేను ఇదే ఉదాహరణ చెప్పాను. ఏంటంటే నిజానికి ఈ ఆధ్యాత్మికవేత్తలందరూ కూడా శరీరాన్ని చూడాలి, చూడకూడదు, శరీరాన్ని చూడకూడదు, ఆత్మను మాత్రమే చూడాలి. ఆత్మకి ఇవేవి అంటావు. ఏది హిందూ మత మతానికి చెందినవాడా, క్రిస్టియన్ మతానికి చెందినవాడా, ముస్లిం మతానికి చెందినవాడా, ఇవేవి అంటావు. ఓన్లీ అక్కడ నుంచి పవిత్రమైన మనసుతో లోపలికి వెళ్ళాడా లేదా అనేది మాత్రమే చూస్తారు. అంతే తప్ప అక్కడ ఇంకు, పలానా ఇంకుతో, పలానా పెన్నుతో, పలానా కాగితం మీద నువ్వు సంతకం పెడితేనే నువ్వు లోపలికి రా అని చెప్పేసి ఏ దేవుడు అడగడు. నువ్వు సంతకం పెట్టమంటున్నది ఎవరిని? జగన్మోహన్ రెడ్డినా? జగన్మోహన్ రెడ్డి శరీరాన్న? జగన్మోహన్ రెడ్డినా అంటే ఆత్మ. అక్కడ నేను చెప్పేది ఆత్మ గురించి. ఇలాంటి టాపిక్ అప్పట్లో ఒక మంచి వీడియో చేశాను. దానికి కూడా పెద్ద పెద్ద పండితులు కూడా నన్ను మెచ్చుకొని సాల్వతో కప్పి మరీ నాకు సన్మానించారు. ఆ విషయంలో నేను అప్పుడు క్లియర్గా చెప్పాను ఈ విషయాలు. అలాగే అప్పుడు ఈ హిందువులందరూ ఎక్కడ లేని హిందువులందరూ వచ్చేసారు. ఈ మాధవీలత కావచ్చు, సోకాల్డ్ చాలా మంది కావచ్చు. ఆ మాధవీలత అయితే ఇంకో ఏడు మొహం పెట్టేసి రామ్ రామ్ అని చెప్పేసి రకరకాల నాటకాలు ఆడింది. అలాగే ఏంటి జగన్మోహన్ రెడ్డి నువ్వు చేసేది ఏంటి, నువ్వు జీవో మార్చేస్తావా, నువ్వు అది చేస్తావా, ఇది చేస్తావా అని చెప్పేసి ఆవిడ రకరకాలుగా మాట్లాడింది. మరి ఇప్పుడు ఎందుకు రారు? ఇంతమంది చనిపోయారు, చనిపోయిన తర్వాత మళ్ళీ అపచారాలు కొనసాగుతున్నాయి, ఇప్పుడు ఎందుకు రారు? ఈ పోలీస్ అధికారులు కానీ, ఈ చైర్మన్లు కానీ వీళ్ళందరిది తప్పు అని తెలిసిన తర్వాత వారిని సస్పెండ్ చేయకుండా ఆ హోదాలోనే మళ్ళీ కొనసాగిస్తే, మళ్ళీ ఇలాంటి చర్యలు పునరావృతం అవుతూ ఉంటే ఎవరిది బాధ్యత? ఈ హిందువులకి పట్టదా? ఈ హిందువులు ఎవరు క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదా? క్షమాపణలు డిమాండ్ చేయాల్సిన అవసరం లేదా? అసలు రాజీనామాని కదా డిమాండ్ చేయాలి. వీళ్ళందరూ ఏమయ్యారు? ఎలా పోయినా మనకు అనవసరం. మొన్న విజయవాడలో భారీగా లక్షల్లో జనాలు వచ్చారు, హిందువులు వచ్చారు. దేనికోసం వచ్చారు? ఖచ్చితంగా హిందువులందరూ ఆలయాలు, మన హిందూ ఆలయాలను మనమే తీసుకోవాలని చెప్పేసి వచ్చారు. మరి అక్కడ పవిత్రమైన ఆ హోదాలో ఒక ఏ ఆయన ఏ హోదా చూసి మరి ఇచ్చారు? ఒక మీడియా అధినేతగా చూసి ఇచ్చారు. మీడియా అధినేత అంటే ఇచ్చేయడమేనా? దేనికి ఇచ్చారు? కేవలం తెలుగుదేశానికి భజన చేస్తూ ఇన్ని సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం చిమ్మాడు కాబట్టి ఇచ్చారు. అక్కడ కూడా ఒక మీడియా అధినేత అంటే ఎలా ఉంటాడు? ఏది మంచి, ఏది చెడు, ఎవరిని ఎప్పుడు ఎక్కడ ఎలా విమర్శించాలనేది తెలిసిన వాడే కదా. ఇలాంటి సిచ్యువేషన్లో ఆయన నిజంగా ఒక మీడియా అధినేతగానే ఉండి ఉంటే ఆయన ఏం చెప్పేవాడు? ఖచ్చితంగా రాజీనామా చేయమని చెప్పేసి తన మీడియాలో రాసేవాడు, ఖచ్చితంగా ప్రసారం చేసేవాడు. ఎట్టి పరిస్థితులు కూడా ఆ హోదాలో ఉండడానికి లేదు, ఎవరైతే పైన ఉన్న స్థానంలో ఉన్నారో ఆయన రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తారు మీడియా అధినేతగా. కానీ అదే మీడియా అధినేత ఇక్కడికొచ్చి ఆ హోదాలో ఉండేసరికి తన కింద వారి మీద చర్యలు తీసుకుంటాడంట. తన తప్పుని ఒప్పుకోకుండా కిందనున్న వారి మీద చర్యలు తీసుకుంటాడంట.
ఇది ఎక్కడికి న్యాయం? ఇది ఎక్కడ ధర్మం? ఇది ఖచ్చితంగా తప్పే కదా. అలాగే jagan mohan reddy గారి విషయంలో మనం కల్లారా చూస్తున్నాం. ఈ ఉదాహరణలన్నీ మనం చూస్తున్నాం. కావాలంటే గత రెండు వీడియోలో కూడా చూడండి. కర్మ ఎవ్వరిని విడిచిపెట్టట్లేదు. jagan mohan reddy గారితో పెట్టుకున్న ప్రతి ఒక్కరికి కర్మ చూపిస్తుంది. కేవలం ఇప్పుడు కూటమిలో ఏవైతే గుసగుసలు బయలుదేరాయో, లుకలుకలు బయలుదేరాయో, కూటమిలో విచ్ఛిన్నం కాబోతోంది అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. ఆ విషయం కూడా చాలా టాపిక్ వస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే లోకేష్ని సీఎం అంటే డిప్యూటీ సీఎం చేయాలని చెప్పేసి కొంతమంది తెలుగుదేశం వాళ్ళు కూడా ఇండైరెక్ట్గా లాగుతున్నారు, కూపీ లాగుతున్నారు, పాయింట్ అనేది లాగుతున్నారు. దాని అర్థం ఏంటి? pawan kalyan తన స్థాయిని పెంచుకోవడానికి చూస్తున్నాడు, మీతో మంచిగానే ఉంటున్నాడు, అటువైపు తన స్థాయిని పెంచుకోవడానికి చూస్తున్నాడు. కనుమరుగైపోతున్నది ఎవరు అంటే లోకేష్ కనుమరుగైపోతున్నారు. పాదయాత్ర చేశారు, పాదయాత్ర చేసి రెడ్ బుక్ అని చెప్పేసి ఒకటి మెయింటైన్ చేశారు, వాళ్ళందరి మీద కక్ష తెచ్చుకోవడానికి ఇవన్నీ చేశారు. అంతే తప్ప జనాల్లో ఎవరు లోకేషన్స్ అంటే ఎవరు గుర్తుపట్టలేనిది అంటుంది. మొన్న మొన్నటికి మొన్న ఏమైందంటే మొత్తం మూడో వరుసలో కూర్చోబెట్టారంట. లోకేష్ని గుర్తుపట్టక గుర్తించలేక మూడో వరుసలో కూర్చోబెట్టారంట. అలాగే pawan kalyan తాలూకు సెక్యూరిటీ వాళ్ళు కూడా లోకేష్ని తోసేశారని చెప్పేసి కూడా ఇంకో న్యూస్ వస్తుంది. ఇన్ని రకాల న్యూస్లు వస్తున్నాయి. అంటే లోకేష్ అనేవాళ్ళు అసలు ఎవరితో గుర్తించబడట్లేదు. ఎలాగో ysrcp social media ఎలాగో గుర్తించదు ఆయన్ని, ఒక నాయకుడిగా ఒక లీడర్గా ఎప్పుడు గుర్తించలే. ఆయన లాయ నాయకుడు ఏంటి, ఆయన లీడర్ ఏంటి అని చెప్పేసి అటు తెలంగాణ లాంటి రాష్ట్రంలో అనేది ఇంకా ఎక్కువ నవ్వుతారు. ఆయన మీకు IT మంత్రి అని చెప్పేసి ఒకప్పుడు బాగా కమ్మగట్టేవాళ్ళు అనమాట. మీ IT మంత్రి ఏంటి, ఇలాంటి వాడు దొరికాడు మీకు అని చెప్పేసి. తర్వాత ఏ మిగతా నాయకుడు అంటే ఇప్పుడు సీఎం హోదాలోకి రావాల్సిన వాడు డీసీఎంగా ప్రకటించేయండి, డీసీఎంగా ఎంత తొందరగా మీరు ప్రకటించి, అలాగే ప్రతి ఆఫీసుల్లో కూడా ఇప్పుడు chandrababu naidu గారి ఫోటో, pawan kalyan గారి ఫోటో పెడుతున్నారు. ఆ తర్వాత లోకేష్ గారి ఫోటో కూడా పెట్టండి, అలా పెట్టమని చెప్పేసి ఇప్పుడు డిమాండ్ వస్తుందన్నమాట. ఎవరు? కూటమి వాళ్ళే, తెలుగుదేశం వాళ్ళే తీసుకొస్తున్నారు. కారణం ఏంటి? అటు pawan kalyan ప్రతి విషయంలో కూడా కూటమిలో ఉన్న chandrababu naidu గారిని, తెలుగుదేశాన్ని ఇరకాటంలో పెట్టడం, తాను ఎస్టాబ్లిష్ అవ్వడం ఎస్టాబ్లిష్ అవ్వాలనుకోవడం, బీజేపీ వాళ్ళేమో pawan kalyanని ఎగదోయడం, అంటే కింద నుంచి పైకి ఎగదోయాలనుకోవడం, నువ్వు ఆ ప్లేస్ని భర్తీ చేయాలని అని చెప్పడం. ఇప్పుడు chandrababu naidu గారు కానీ తెలుగుదేశం వాళ్ళు కానీ ఉపేక్షించారనుకోండి, కొంతకాలం సైలెంట్గా ఊరుకున్నారనుకోండి, ఏమవుతుంది? ముదిరి ముదిరి తొండ ముదిరి ఊసరవిల్లిగా మారుతుంది. ఊసరవిల్లిగా మారిన తర్వాత ఏం చేసేది ఏమి ఉండదు కదా. అది ఎలక్షన్ దగ్గరలోకి వచ్చేటప్పుడు అప్పుడు గుర్తించే బదులు ఇప్పటి నుంచే గుర్తిస్తే బాగుండని చెప్పేసి వీళ్ళకి వీళ్ళకి మధ్య సయోధ్య కుదరట్లేదు. బయటకైతే గంభీరంగా ఉంటున్నారే తప్ప లోపల మాత్రం నివురు గప్పిన నిప్పులా ఉంటున్నారు. అగ్ని పర్వతం బ్రద్దలవ్వబోతోంది అనేది మనకు తెలుస్తున్న విషయం. మీ అందరి అభిప్రాయాలు కూడా కామెంట్ చేయండి. తప్పనిసరిగా మీ అభిప్రాయాలు పరిగణలోకి తీసుకుని నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. Thank you so much.